దయాకర్ వాళ్ళింట్లో ఉన్న అవని కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. ఇక అవని దయాకర్ వాళ్ళింట్లో ఉందన్న విషయాన్ని తెలుసుకున్న పల్లవి అవనిని అక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళగొట్టాలని ప్లాన్ వేస్తుంది. దయాకర్ ఇంటి అడ్రస్ కనుక్కొని పార్వతికి అవని మీద లేనిపోని చాడీలు చెప్పి అవనిని అక్కడి నుంచి వెళ్ళగొట్టాలనుకుని తనని వెంట పెట్టుకుని అక్కడికి వస్తుంది. ఇంట్లోకి వచ్చిన పార్వతిని చూసి అవని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గ్లాసులో వాటర్ తీసుకొచ్చి తీసుకోండి అత్తయ్య గారు అని తనకిస్తూ ఉంటుంది. ఇక పార్వతి అవని చేతిలో ఉన్న గ్లాసుని విసిరి నేలకేసి కొడుతుంది. అక్కడ మా పరువు తీసి ఇక్కడ మర్యాద చేస్తావా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అవని అయితే మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే అర్థం కాకపోవడానికి ఏముంది, ఈ ఇంటి మనుషుల్ని నా ఇంటికి పంపించి నా ఇంటి పరువు తీస్తావా అని అరుస్తూ ఉంటుంది. ఇక అవని అయితే ఏం అర్థం కాక నాకేం తెలియదు అత్తయ్య, నేనెవరిని ఇంటికి పంపించలేదు అని చెప్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే చూస్తున్నారా అత్తయ్య, ఈ అవని ఎంత బాగా నటిస్తుందో అని అంటూ ఉంటుంది. ఇక కోపం వచ్చిన అవని అయితే పల్లవి నువ్వు మాట్లాడావంటే మర్యాదగా ఉండదని తనకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక కోపం వచ్చిన పార్వతి అయితే నోరు మూసుకో, పల్లవిని ఒక మాట అన్నావంటే ఊరుకునేదే లేదు. ఆ దయాకర్ వాళ్ళని మా ఇంటికి పంపి మా పరువు తీసింది కాక పైగా పల్లవికి వార్నింగ్ ఇస్తావా అని తనని తిడుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక పార్వతి తన చేతిలో ఒక బ్లాంక్ చెక్కు రెండు లక్షల క్యాష్ పెట్టి ఈ డబ్బు తీసుకొని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో, మా పరువు తీయొద్దు అని అరుస్తూ ఉంటుంది. ఇక పార్వతి మాటలకి బాధపడిన అవని ఆ డబ్బుల్ని మళ్ళీ పార్వతి చేతిలో పెట్టి ఇప్పుడు మీరిచ్చిన ఈ డబ్బు అవసరాలను మాత్రమే తీరుస్తుంది, బంధాలని అనుబంధాలని వేరు చేయలేదు, డబ్బుతో బంధాలని విడగొట్టాలనుకోవడం మంచిది కాదత్తయ్య అని తనతో చెప్తూ ఉంటుంది. ఇక తన మాటలకి పార్వతి చాలా సీరియస్గా అవని వంక చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి అవనిని దయాకర్ వాళ్ళింట్లో నుంచి వెళ్ళగొట్టడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది, అవని దానిని ఎలా ఎదుర్కొంటుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.